అక్కడ.
అవును.
దానికి తోడు వాయుంలో మెట్లు పెరిగినప్పుడు ఏం జరుగుతుందమ్మా? వాయుంలో మెట్లు పెరిగినప్పుడు వాయువ దోషాలు ఏర్పడతాయి, చలనము. ఆ కుటుంబంలో ఉన్న అమ్మాయి కానీ ఏదైనా అంటే మ్యారేజ్ చేసిన తర్వాత నష్టపోతాం, అంటే రాంగ్ వేలో మనం అంటే మంచి సంబంధం అనుకొని వాళ్ళకి ఇచ్చేస్తాం, అక్కడ నుంచి ఎన్నో బాధలు అనుభవిస్తాము.
హ్మ్. హ్మ్. పోతాం. అవును.
ఇక్కడ చూడండి, నైరుతి దోషము డబ్బు ధనం కీర్తిని పోగొట్టేస్తే అదేంటంటే లీగల్ సమస్యలు తీసుకొచ్చి పెడుతుంది.
హ్మ్.
చూడండి, దీనివల్ల మన టైం అంతా తిరిగి తిరిగి టైం వేస్ట్ అవుతుంది.
వేస్ట్ అయిపోతుంది. హ్మ్.
మళ్ళీ ఒక మ్యారేజ్ చేయడం అంటే అంత ఈజీ కాదు కదండి.
అవును.
పేరెంట్స్కి అమ్మాయిని కానీ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత పెళ్లిళ్ళు చేసి వాళ్లకు ఒక లైఫ్ని ఇవ్వాలి. ఎవరైనా మన బిడ్డని పెళ్లి చేసేస్తే అయిపోయింది అనుకుంటాం, కానీ మన బిడ్డ వాళ్ళ పిల్లల్ని పెళ్లి చేసినప్పుడు మన బాధ్యత వెళ్తుంది.
అవును.
అంటే ఎంత లోతుగా మనం ఆలోచన చేయాలమ్మా, దానికి గృహం కూడా సహకరించాలి కదా.
అవును. అంటే అంటే గురుగారు, అంటే ఈశాన్యం తగ్గడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయంటారు.
ఆ ఈశాన్యం తగ్గడం అమ్మ ఇక్కడ చూద్దాం. అంటే ఈ నైరుతి వాయువ దోషాలు ఒక దోషాలు మనకు ఇబ్బంది పెడుతూ ఉంటే ఈశాన్యం తగ్గుతుంది.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక ఇల్లు చూశానమ్మా, చాలా పెద్ద బిల్డింగ్, దాదాపు ఫైవ్ క్రోర్స్ పెట్టి కట్టారు.
హ్మ్.
ఈశాన్యం కంప్లీట్ తగ్గిపోయింది. తూర్పు నుంచి ఒక పెద్ద రోడ్డు ఉంది, నైరుతి నుంచి ఒక స్మాల్ వీధి పోటు ఉందమ్మా.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో పోయి చూస్తే భయంకరమైన లివర్ మార్పిడి కూడా జరుగుతుంది.
హ్మ్. ఓహ్!
చూడండి, ఎందుకు? ఈశ్వరుడి అనుగ్రహమే లేనప్పుడు ఇంకా మనం ఏముంటామమ్మా?
హ్మ్.
మనం అందం కోసం, ఇంటీరియర్ కోసం, సకల సౌకర్యాల కోసం కోట్ల రూపాయలు మనం వెచ్చిస్తున్నామే, కానీ మన జీవితం వంద సంవత్సరాలు సుఖవంతంగా ఉండడం కోసము మనం ఎందుకు vastu ప్రకారం సలహా తీసుకోకూడదు? కట్టుకునేటప్పుడు vastu కూడా చర్చించి ఒకటికి నాలుగు సార్లు సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకోవాలి అవసరం ఉంటే. దేనికోసం? మన కోసం, మన జీవితం కోసం, వంద సంవత్సరముల లైఫ్ కోసం తీసుకొని డిజైన్ చేసుకోవాలి.
అవును.
ఒకవేళ మీరు పొరపాటు కట్టుకొని ఉంటే నేనున్నాను, ఇంటికి వచ్చి అష్ట దిగ్బంధన చేసేస్తానమ్మా. దాదాపు భారతదేశంలో ఏ స్థలం ఎక్కడికైనా నేను వెళ్ళగలను అమ్మ.
హ్మ్.
ఎంత దూరమైన ఎమర్జెన్సీ ఉంటే ఇండియాలో ప్రతి రాష్ట్రం, బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు అమ్మా, దాదాపు వైజాగ్పట్నం లాంటి సిటీ కావచ్చు, ఇంకా ఎక్కడైనా కూడా ఢిల్లీ కావచ్చు, ఎందుకంటే సకల సౌకర్యాలు ఉన్నాయి.
హ్మ్.
ఫ్లైట్ టు ఫ్లైట్ వెళ్ళొచ్చేస్తుంటానమ్మా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే భయంకరమైన దోషాలు మిమ్మల్ని పీడిస్తుందని ఒక్కసారి మీరు నిర్ధారణ చేసుకుని నన్ను ఇన్వైట్ చేయండి. అప్పుడు నేను చూస్తాను ఏ దోషం వలన మనకు పీడిస్తుందో తెలుసుకొని ఆ దోషాన్ని ఏ విధంగా మనం నివారించుకుంటే మనము, మన కుటుంబం, మన పిల్లలు అందరూ ఎలా బాగుంటారో ఆ విధంగా మనం చేసుకుంటే vastu దోషాలు తగ్గుముఖం అయి ఒక మంచి జీవితం ఉంటుంది.
బావుంది. అయితే ఇప్పుడు.